చిదంబర రహస్యం. చిదంబర రహస్యమని ఎందుకంటారు? ఆ నల్లని పరదా వెనుక ఏముంది? అదో పెద్ద చిదంబర రహస్యం. ఈ మాట చాలామంది ఏదో ఒక సందర్భంలో వినియోగిస్తూ ఉంటారు. చెప్పలేంది, తెలుసుకోకూడని విషయాల గురించి ప్రస్తావిస్తూ ఈ మాట వాడతారు. ఇంతకీ చిదంబర రహస్యం అంటే ఏంటి? ఇప్పుడు మనం తెలుసుకుందాం. సృష్టిలో ప్రతి ప్రాణికి పంచభూతాలే జీవనాధారం. అంతటా నిండి ఉండే శివుడు ఆ పంచభూతాలని సైతం తానే అంటున్నాడు. ఆయనే జలం, ఆయనే తేజం, వాయువు, ఆయనే ఆకాశం, ఆయనే భూమండలం. పంచభూతాత్మక స్వరూపుడైన పరమశివుడు లింగ స్వరూపుడిగా ఐదు క్షేత్రాల్లో వెలిశాడు. పృథ్వీలింగం కంచిలో ఉంది, జలలింగం జంబుకేశ్వరంలో, అగ్నిలింగం అరుణాచలంలో, వాయులింగం శ్రీకాళహస్తి, ఆకాశలింగం చిదంబరంలో ఉంది. ఈ ఐదు లింగాల్ని పంచభూత లింగాలు అంటారు. వీటిలో నాలుగు ఆలయాలు తమిళనాడులో ఉండగా ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. చిదంబర రహస్యం అని ఎందుకంటారు? ఆకాశం అనంతంగా ఉన్నా అంతా ఖాళీగానే కనిపించినట్టే మూల విరాట్ ఉండాల్సిన ప్రదేశం ఖాళీగా ఉంటుంది. ఈ వెనక ఏమీ ఉండదని తెలిసినా పరదా కడతారు. అందుకే ఏదైనా తెలియని రహస్యాన్ని, అసలు తెలియకుండా దాచిపెట్టిన విషయాన్ని చిదంబర రహస్యం అనడం మొదలుపెట్టారు. చిత్ అంటే జ్ఞానం, అంబరం అంటే ఆకాశం. భగవంతుడికి రూపం లేదు. అనంతమైన ఆయన తత్వానికి పరిమితులుండవని సూచిస్తూ నిరాకారుడుగా ఉన్న స్వామికి ఇక్కడ పూజలు జరుపుతుంటారు. పరమశివుడు ఆనందతాండవం చేసిన ప్రాంతంగా ప్రసిద్ధి చెందింది. అందుకే శివుడు నటరాజస్వామి రూపంలో ఇక్కడ కొలువై ఉంటాడు. గర్భగుడిలో నటరాజస్వామికి కుడి ప్రక్కన ఒక చిన్న ద్వారం ఉండి ఆ గోడపై యంత్రం అనే చిత్రం ప్రతిబింబిస్తుంది. ఈ తెరను తీసినప్పుడు భగవంతుడి ఉనికిని తెలిపే బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. ఈ తెర బయటవైపు అజ్ఞానాన్ని సూచించే నలుపు రంగు, లోపలి వైపు జ్ఞానాన్ని, ముక్తిని సూచించే ఎరుపు రంగు ఉంటుంది.
దైనందిన పూజా కార్యక్రమంలో భాగంగా దైవత్వంతో ఉట్టిపడుతున్న ప్రధాన పూజారి తెరను తొలగిస్తాడు. ఇది అజ్ఞానాన్ని తుడిచిపెట్టి నిరాకారుడైన భగవంతుడి ఉనికిని తెలియజెప్పే ప్రక్రియ. అందుకే చిదంబర రహస్యం అంటే తనను తాను పరిపూర్ణంగా అర్పించుకున్నప్పుడు భక్తుడు అజ్ఞానం నుంచి బయటపడి ముక్తిని పొందుతాడు. చిదంబర ఆలయంలో అద్భుతం ఇదే. మనిషికి నవరంధ్రాలు ఉన్నట్టే చిదంబరం దేవాలయానికి తొమ్మిది ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. మనిషి రోజుకి ఇరవై వేల ఆరు వందల సార్లు గాలి పీలుస్తాడు. ఇందుకు సూచికగా చిదంబరం దేవాలయంలో పైన ఇరవై వేల ఆరు వందల బంగారపు రేకుల తాపడం చేశారు. ఆ బంగారపు రేకులు తాపడం చేయడానికి డెబ్బై రెండు వేల బంగారపు మేకులు వాడారు. మన శరీరంలో ఉండే నాడులు డెబ్బై రెండు వేలు అని ఆయుర్వేదం చెబుతుంది. చిదంబరం దేవాలయంలో పొన్నాంబళం కొంచెం ఎడమవైపు ఉంటుంది. అది మన హృదయస్థానం. అక్కడికి వెళ్ళడానికి పంచాక్షరపడి ఎక్కాలి. అది పంచాక్షరాలు అయిన నమ శివాయ అని సూచిస్తుంది. కనకసభలో నాలుగు స్తంభాలు నాలుగు వేదాలకు ప్రతీకలు. పొన్నాంబళంలో ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది శైవ ఆగమాలకు ప్రతీకలు. తొమ్మిది కలశాలు తొమ్మిది రకాల శక్తికి, అర్ధమండపంలోని ఆరు స్తంభాలు ఆరు శాస్త్రాలకు ప్రతీక. పక్కన ఉన్న మండపంలో పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలకి సూచిక. ఇక్కడ లింగ దర్శనం ఉండదు, అంతా శూన్యమే. నటరాజస్వామి, శివకామసుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారు. అందుకే చిదంబర రహస్యం అని అంటారు. జీవితకాలంలో ఒక్కసారైనా చూడాల్సిన ప్రదేశం ఇది అని ప్రతి భక్తుడు భావిస్తాడు. తప్పనిసరిగా మీరు కూడా చిదంబరం దర్శించండి. ధన్యవాదాలు.